Vijayawada తూర్పు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే గద్దె రాంమోహన్ గారు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. మూడోసారి మళ్ళీ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని ఎగరవేసేందుకు ఆయన ముమ్మరంగా ప్రచారం నిర్వహించి ప్రజల్లో సూపర్ 6 పథకాలను తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజల్లో తీసుకెళ్లారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వచ్చింది? వాళ్ళ నుంచి ఏ విధంగా రేపు ఓట్లు పడబోతుంది?
ఈ సూపర్ 6 అనేది గత 6 నెలల నుంచి కూడా అది భవిష్యత్ గ్యారంటీ అనే స్కీమ్ మీద కానివ్వండి, లేదా శంఖారావం అనే స్కీమ్ మీద కానివ్వండి, లేదా సూపర్ 6 అని కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా గత ప్రభుత్వంలో జరిగిన మోసాలేంటి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరిగిన మోసాలేంటి, రేపు రాబోయే ప్రభుత్వంలో ఎలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేసిన మోసాన్ని సరిచేసే విధంగా ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా చేయటమే ధ్యేయంగా ఈ సూపర్ 6ని ఉదాహరణకి అమ్మఒడిని పెట్టారు, అందరి పిల్లలకి ఇస్తున్నారు, ఒక్కళ్ళకే ఇచ్చి ఆ ఇచ్చిన దాంట్లో కూడా 2,000 కట్ చేసి 13,000 మాత్రం ఇచ్చారు. ఆఖరి సంవత్సరంలో అయితే 13,000 కూడా ఇవ్వకుండా 2,000 3,000 ఇవ్వటం జరిగింది. కానీ రేపు రానున్న రోజుల్లో సంక్షేమ కార్యక్రమం అంటే చిత్తశుద్ధితో ఏ విధంగా అవలంబించాలనే దాంట్లో 200 రూపాయలు 2,000 రూపాయలు చెప్పి 1,000 రూపాయలు చెప్పకుండా 2,000 రూపాయలు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా దానికి తూట్లు పొడిచి మమ అనిపించుకునేటట్టుగా చేసిన కార్యక్రమాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అందువలన ఇవాళ సూపర్ 6 ప్రతి ఒక్కరి మనసులోకి వెళ్ళింది. ప్రతి కుటుంబానికి కూడా 50,000 రూపాయలు వస్తూ ఉంది. అది దాన్ని కూడా సంక్షేమం ఏ విధంగా చేయాలనేది తెలిసిన వ్యక్తి కూడా చంద్రబాబు గారే. తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో మొదలుపెట్టింది. అందువలన ఒక సంపద సృష్టించి మన జీడిపి పెరిగే దాంట్లో కానీ మనందరి యొక్క ఒక పిల్లడు, ఒక కుటుంబంలో ఒక పిల్లడికి ఉద్యోగం వచ్చిందంటే ఆ కుటుంబంలో సంపద పెరిగినట్టే. అదేవిధంగా అలాంటి పిల్లలు అనేక మందికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రానికి సంపద పెరిగినట్టే. ఆ విధంగా సంపద సృష్టించి సంపద నుంచి సంక్షేమ కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా PPP అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, దానిలో అనేక మందికి ఉద్యోగాలు కల్పన చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దే కంకణం కట్టుకుని మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. మేనిఫెస్టో రిలీజ్ అయిన రోజునే ఈ యొక్క రాష్ట్రం యొక్క ఎన్నికల ఫలితాలు ఇలా ఉంటాయని తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన మేనిఫెస్టో రిలీజ్ అయింది, తర్వాత చంద్రబాబు గారి మేనిఫెస్టో రిలీజ్ అయింది. ఆ మేనిఫెస్టో సప్పసప్పగా వాళ్ళ క్యాండిడేట్లే ఇదేంటి ఏదో ఊహించుకునేట మన ఇబ్బంది పెట్టాడంటే మన ముసుగు దాన్ని చేశాడేంటి అని చెప్పి వాళ్ళ క్యాండిడేట్ స్వయంగా అన్న మాటలు కూడా మనం వినటం జరిగింది. అందువలన సూపర్ 6 సక్సెస్ అయింది, మేనిఫెస్టో బ్రహ్మాండంగా ఉంది, దాన్ని ఏ విధంగా అమలు పరుస్తానో కూడా చెప్పిన విధానం ప్రజలందరూ కూడా గమనించారు. అందువలన ఇది ఖచ్చితంగా కూడా ఇది మంచి మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఈ రోజున అత్యధిక సీట్లతో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది.
టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టో వైసీపీ మేనిఫెస్టోని కాపీ కొట్టారు. సేమ్ పథకాలన్నీ ఏమైతే ఉన్నాయో అవే అమలు చేశారు. మేము అమలు చేసినప్పుడేమో సోమరిపోతులు చేస్తున్నారు అనేసి అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా అమలు చేస్తారు? లక్షల కోట్లు మేము అప్పులు చేసామన్నారు, వాళ్ళే ఎలా అమలు చేస్తారనేసి అడుగుతున్నారు.
ఎప్పుడు కూడా పేదవాడికి సోమరిపోతం చేస్తామని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అనలా. పేదవాడికి సంక్షేమం కల్పించాలని చెప్పిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఒక పెన్షన్ పెట్టినా ఏం చేసినా తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసింది. అందువల్ల మేం చెప్పింది ఏంటంటే నువ్వు ఇస్తానన్నది ఇవ్వట్లేదని చెప్పాం. అమ్మఒడి ఉంది, నువ్వు అందరి పిల్లలకి ఇస్తానో ఇచ్చారా? ఇవ్వలేదు కదా, ఒక్కళ్ళకి ఇచ్చారు, ఒక్కళ్ళు కూడా 2000 కట్ చేశారు. మరి మద్యపాన నిషేధం అయితే మేము 2024 ఎన్నికలకి సంపూర్ణమైన మద్యపాన నిషేధం చేస్తే మాత్రమే ఓటు అడగటానికి వెళ్తాం, లేకపోతే మేము ఓటు అడగం, మేము రాజకీయాల్లో ఉండమని చెప్పారు. ఇవాళ మద్యపాన నిషేధం విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు, ఎక్కడ కూడా ఆ సూచనలు కూడా కనపడదు దరిదాపుల్లో దాన్ని. ఎందుకంటే 25 సంవత్సరాలకి దాని ఆదాయాన్ని తాకట్టు పెట్టారు. అంటే 25 సంవత్సరాల దాకా దీన్ని తీయమనే ఉద్దేశం కదా. అదేవిధంగా ఏ స్కీమ్ చూసుకున్నా రజకులైన ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 10,000 15,000 ఇస్తున్నారు. ఎంతమందికి ఇచ్చారు? 100లో 6 కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. సో ఆ విధంగా మీరు ఏదైతే మాట ఇచ్చి తప్పారో వాటిని మేము చేసి చూపిస్తామని చెప్పి నువ్వు చేయలేకపోయావు, మేము చేసి చూపిస్తామని చెప్పి ఇవాళ అమ్మకి వందనం అని పెట్టి ప్రతి ఒక్క పిల్లడికి 15,000 ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా అంతేకాదు నువ్వు 45 సంవత్సరాలకి ఇస్తాను. మేము ఆడబిడ్డ 2009లోనే మేము చెప్పాం, ప్రతి కుటుంబంలో ఆడబిడ్డకి నెలకు 2,000 ఇచ్చే స్కీమ్ అని చెప్పి. ఈ రోజున నెలకి 18 ఏళ్ళు దాటిన ప్రతి ఆడబిడ్డకి కూడా 1,500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చే స్కీమ్. ఈ రెండు స్కీమ్లే చాలు వాళ్ళని తలకిందులు చేయటానికి.
నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక్కడనే 600 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో అభివృద్ధి చేశాను. ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎటువంటి అభివృద్ధి చేయలేదు అనేసి ఆరోపణలు చేస్తున్నారు.
అంటే 650 కోట్లు అది నిజమా అబద్ధమా అని పక్కన పెట్టండి. దాన్ని బట్టి 2014-19లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన సహకారంతో 2,345 కోట్ల 50 లక్షలు 5 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. ఈ 650 2,350 ఎన్నో వంతు అది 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 ఏంటి? అది అది ఆయన గొప్పదా ఏంటి? ఇవాళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా నా దగ్గర కాగితాలు ఉన్నాయి, మీకు కూడా ఇప్పుడు ఇస్తాను తీసుకోండి. దాంట్లో వీళ్ళు ఇప్పటి వరకు చేసిన 97 కోట్లు మాత్రమే. ఇంకా అది మిగతా అన్నీ కూడా ఆన్ గోయింగ్ అను లేదా టెండర్ స్టేజ్ అను రకరకాలుగా ఉన్నాయి. ఇక ఆన్ గోయింగ్ అయినా టెండర్ స్టేజ్ అయినా రేపు 15 రోజుల్లో వీళ్ళ పుస్తకం మూతపడుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ కనుసూపు మేరలో ఎక్కడా కూడా గెలిచే అవకాశాలు లేవు. ఇక్కడున్న చెప్పే వ్యక్తికి అంతకంటే లేదు. అందువలన ఈ ఆన్గోయింగ్ లేదా టెండర్ స్టేజ్లో ఉన్నాయి వచ్చే ప్రభుత్వంలో చేసేది. ఆయన అకౌంట్లో ఎట్టేసుకుంటాడు 650 కోట్లని. ఇవాళ మా ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 97 కోట్ల వర్కులు మాత్రం పూర్తయినాయి. ఈ వర్కులు కూడా మీరు ఆలోచిస్తే అది చంద్రబాబు గారి పుణ్యం. ఆయన ఇచ్చిన ఈ విజయవాడ నగరానికి ఇచ్చిన ఒక వరప్రసాదం ఏదైతే 010 ఎంప్లాయీ జీతాలు గవర్నమెంట్కి బదలాయించి ఆ జీతాలు వచ్చే మొత్తాన్ని కూడా డెవలప్మెంట్కి వాడుకోమని చెప్పిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఎవడు కొబ్బరికాయ కొట్టినా, ఎవడు ఒక రోడ్డు మీద నడిచినా అది నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. ఆయన ఇచ్చిన ఒక మహత్వమైన ఒక వరం ఈ విజయవాడ నగరానికి అని ఆలోచన చేయాలి.
ఇంకోటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రధానంగా చర్చ జరుగుతుంది. చంద్రబాబు గారు కూడా ఇటీవల హామీ ఇవ్వడం జరిగింది, ల్యాండ్ టైటిలింగ్ నేను ముఖ్యమంత్రి కాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తానని చెప్పేసి. అయితే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తుంది టీడీపీ ఉన్నప్పుడే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం వచ్చింది, వాళ్ళు ఉన్నప్పుడే ఆమోదించడం జరిగింది అనేసి చెప్తున్నారు.
సార్, ల్యాండ్ ఎన్ని అబద్ధాలైనా ఆడతారు, ఎన్నిసార్లు చూడలేదండి ఇది మనం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఇవాళ అతని పిచ్చి ముదిరి పాస్ పుస్తకాల మీద శాశ్వత రికార్డులైన దస్తావేజుల మీద ఆయన పుట్ట వేసుకున్నాడంటే అది అసలు తుగ్లక్ని మించిన తుగ్లక్ కూడా సాల్డండి ఈయన కింద. పాస్ పుస్తకాలు శాశ్వతం జీవితాంతం ఉండేది. ఇతను ఉండే 5 ఏళ్ల పదవి కోసం ముద్ర వేసుకుంటారా? దాంట్లో మన రాష్ట్ర ముద్ర ఉంటుంది, లేకపోతే మన భారతదేశం ముద్ర ఉంటుంది, కానీ ఎవడి బొమ్మలు ఉండవండి. అంత అంత ఆ మాత్రం కూడా తెలియని అవివేకవంతుడి మాటలు మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు ఇందాక అన్నారే దాని ఇది ఎప్పుడో తెలుగుదేశం పార్టీ హయాంలో రావటం కాదు, తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేసింది అన్నారు. 2019లో సపోర్ట్ చేసిన మాట వాస్తవం. ఆ రోజున మీరు ఒక అధికారి, మీ ఇష్టం వచ్చిన అధికారికి నామినేట్ చేస్తాం, వాడికి పెత్తనం ఇస్తాం అని నేను చెప్పలా. జడ్జిల నిర్ణయం ప్రకారం ఉంటుందని చెప్పారు. ఎందుకంటే దీంట్లో ఇది కరెక్టా లీగల్గా ఇది కరెక్టా కాదా చెప్పాల్సింది జడ్జి, లా చదివినా జడ్జి గారు చెప్పాలి. ఒక రెవెన్యూ ఆఫీసర్ చెప్తాడంటే ఎట్ట సాధ్యపడుద్ది? అసలు రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన రికార్డుకి ఏమాత్రం దాని మీద శాంటిటీ లేదు, దాన్ని నమ్మాల్సిన అవసరం లేదని కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. అలాంటిది 2000 అప్పుడు దానికోసం జడ్జిలకి ఇస్తా అన్నారు కాబట్టి మంచిదే. మనకున్న డిస్ప్యూట్స్ తొందరగా డిస్ప్యూట్ నుంచి బయటపడటానికి, తొందరగా దాన్ని సెటిల్ చేసుకోవటానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టులతో లేగా పెడతారని ఆ రోజు. కానీ ఇవాళ నీకు పిచ్చి ముదిరి పుస్తకాల మీద ప్రింట్ చేసుకున్నావు, మైలురాళ్ళ సరిహద్దు రాళ్ల మీద నీ బొమ్మ వేసుకున్నావు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆస్తి అంతా నా సొంతం చేసుకోవాలని చెప్పి ఆయన ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చి ఫైనల్గా ఇట్లాంటి పిచ్చి పరాకాష్ఠకు వచ్చి ఈ యొక్క టైటిల్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఇష్టం వచ్చిన అధికారి అతను ఎవడైనా నామి చేస్తాడు. రాజగోపాల్ గారు రాసి, మూర్తిజా గారు రాసి కూడా ఎవరిదో అని రాస్తాడు. అప్పుడు మీరు వెళ్ళి కదా తిరిగి వాళ్ళ దగ్గర వెళ్ళి తెచ్చుకోవాల్సింది. అందువలన ఈ టైటిల్ యాక్టే వాళ్ళు అతనికి వాళ్ళ 100కి 80 ఓట్లు తెలుగుదేశం పడబోతా ఉన్నాయి అనే సూచనలు కనపడుతున్నాయంటే ఈ యాక్ట్ కూడా ఇవాళ ఇది పెద్దోడు డబ్బులు ఉన్నోడికే కాదు, చిన్న రెండు సెంటు స్థలం ఉన్నాడు సెంటు కూడా ఆడికి గ్యారంటీ లేకుండా పోయింది. అందువలన ఇది తీరని నష్టం కలుగుతోంది. వాళ్ళు అబద్ధాలు చెప్పే మాటలు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ దేశం నుంచి బయటకు పంపిద్దామని చూస్తూ ఉన్నారు.
సార్, ఇంకోటి బీజేపీతో పొత్తు వల్ల టీడీపీకి కానీ రేపు ఓటింగ్లో కానీ ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందా? ఇంకోటి వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారు బీజేపీ అనేసి, ఈ ప్రభావం ఏమైనా పడే అవకాశం ఉందా?
ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారనేది అవాస్తవం, తీసే సమస్య లేదు. అది తీసినా పెట్టినా చంద్రబాబు గారు చేయాలి. చంద్రబాబు గారు మైనారిటీస్ కోసం అనేకమైన మంచి కార్యక్రమాలు చేస్తారు తప్ప చెడు చేయరు. ఓట్ల ప్రభావం అంటారా, ఒక పొత్తు వలన కొన్ని ఓట్లు కలుస్తాయి, కొన్ని ఓట్లు పోతాయి. అది ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఈ పొత్తు వల్లనే, ఈ పొత్తుతో అనేక పర్యాలు మంచి ఫలితాలు పొందడం జరిగింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు దించడమే జయంగా ఉన్నారు తప్ప వీళ్ళు వాళ్ళతో కలిసారా వీళ్ళతో కలిసారా అనే భావన ముస్లిం సోదరులు కూడా లేదు. ముస్లిం సోదరులు కూడా ఇతని పరిపాలన పనికిరాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పనికిరాడని చెప్పి వేసేవాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి బీజేపీ పొత్తు వలన లాభమే కానీ నష్టం లేదని నేను అనుకుంటున్నాను.
సార్, ఇంకోటి కృష్ణలంక కరకట్ట ప్రాంతం, మొగలరాజపురం కొండ ప్రాంతాల్లో ఈ అభివృద్ధికి సంబంధించి మీరు ఎటువంటి ప్రణాళికలు వేశారు? మీరు ఎమ్మెల్యే గెలుపు పొందితే చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొండ ప్రాంతానికి మంచినీళ్ళ ట్యాంకులు కట్టడం జరిగింది. ఇంకా కూడా అవసరం ఉంది. అవసరానికి చంద్రబాబు గారు అందుకు శాంక్షన్ చేశారు, టెండర్లు పిలిచారు, వీళ్ళు రద్దుపరిచారు. అందువల్ల ఆన్గోయింగ్ వర్క్లు ఇవన్నీ కూడా వచ్చే దాంట్లో ఇంకా 2-3 అవసరమైతే 2-3 ఓవర్ హెడ్ ట్యాంకులను కట్టించి వాళ్ళకి ఎంత నీరు కావాలంటే అంత నీరు ఇవ్వటమే నా ప్రధానమైన ధ్యేయం. ఇవాళ నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు వీళ్ళు, చుక్క నీళ్ళు రావట్లేదు, అల్లాడిపోతూ ఉన్నారు. పైనుంచి కొండ మీద నుంచి దిగి మేము ఏదో నీళ్ళు తెచ్చుకొని అల్లాడిపోతూ ఉన్నారు. బట్ ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు. అధికారులేమో వాళ్ళు ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీ కండవాలు కప్పు తిరిగారు తప్ప వాళ్ళు ఏం పని చేయలేదు. అందువల్ల మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీటి చాలా వరకు పరిష్కారం చేసాం. ఇవాళ ఆ యొక్క పంపింగ్ సిస్టాన్ని వీళ్ళు చేయలేక నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి వీలైన ఎక్కువ నీళ్లు ఇవ్వటమే ధ్యేయం. అదేవిధంగా మెట్ల సౌకర్యం దాన్ని ఇంకా బాగు చేయటం, రైలింగ్ ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళకి మౌలిక సదుపాయాలను ఇంకా మెరుగుపరిచే విధంగా వాళ్ళకి చేస్తాం. అదే కరకట్ట కృష్ణలంకలో పట్టాల సమస్య ఉంది. ఆ పట్టాల సమస్య కేంద్రంతో డిస్కస్ చేసి వాటిని సాధించడానికి ప్రయత్నం చేస్తాం, సాధిస్తామని కూడా నమ్మకం ఉంది.
వైసీపీ ఫ్యాన్ గాలిలో కూడా 15,000 పైగా ఓట్ల మెజారిటీతో మీరు గెలుపొందడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ మూడోసారి గెలిచి హైట్రిక్ సాధించబోతున్నారు. సుమారు ఎన్ని ఓట్ల మెజారిటీతో మళ్ళీ తూర్పు టీడీపీ కంచుకోటలో టీడీపీ జెండా ఎగరవేయబోతున్నారు?
నేను 2019లో ప్రజల యొక్క వాళ్ళు సహకారంతో ఖచ్చితంగా నేను 2014 కంటే 3000 ఓట్లు ఎక్కువ మెజారిటీతో గెలవటం జరిగింది. దాన్ని ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం, జగన్మోహన్ రెడ్డి గారు కింద ఉన్న నాయకులు చేసిన దందాలు ఇవాళ ఏంటంటే అసలు మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ దందాలు చేయటం, డబ్బులు తీసుకోవటం, మరి ఇన్ఛార్జీలు కూడా ఇవాళ అనేక విధాలుగా అక్రమ సంపాదనకి అలవాటు పడటం, అవే ఇవాళ మమ్మల్ని గెలిపించబోతా ఉన్నాయి. కానీ గెలిపించడమే కాదు, అత్యధిక ఓట్ల మెజార్టీ కూడా సాధించడానికి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ విధానాలు కానివ్వండి, ఇక్కడ నాయకుల యొక్క ప్రవర్తన వలన అత్యధిక సీట్లు మేము గెలవబోతా ఉన్నాం.
వైసీపీ పాలనలో అవినీతి అరాచకాలతో విసిగి వేసారిపోయిన ప్రజలు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారని, ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గం టీడీపీకి కంచుకోట ఎలా ఉందో ఆ కంచుకోట మీద మళ్ళీ టీడీపీ జెండాను ఎగురవేస్తామని, గతంలో సాధించిన మెజారిటీ కంటే ఈసారి అత్యధిక ఓట్ల మెజారిటీతో విజయం సాధిస్తానని చెప్పేసి ఎమ్మెల్యే గద్దె రాంమోహన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాజగోపాల్తో ముర్తుజా, సిటీ న్యూస్, విజయవాడ.